యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈ రోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నం అన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాలు నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, నీవు చేసే పనులలో ప్రయత్నాలన్నిటిలో దేవుడు నీకు దీవెన దయచేస్తాడు. అంత మాత్రంగా దీవెన కలుగునట్లుగా ఆయన ఆజ్ఞాపిస్తాడు. ఆయన ఇది కలుగును గాక అని అంటే అది, ఇది జరుగును గాక అని అంటే అది జరిగి తీరుతుంది. అదేవిధంగా దేవుడు చెప్తున్నాడు, నీ కొట్లలోను నీకు ఏదైతే కొట్లు ఉన్నాయో, అనగా నువ్వు ఏదైతే పనిలో నువ్వు ఉన్నావో ఆ పనిలో వచ్చే లాభము కావచ్చు, లేదా నీ యొక్క పరిస్థితులు ఎక్కడైనా నువ్వు పొందుకున్న ప్రాఫిట్ కావచ్చు. ఆ ప్రాఫిట్లో అనగా నీ కొట్లలో నీవు చేయు ప్రయత్నాలన్నింటిలో నీకు దీవెన కలుగుతుంది. కలుగునట్లుగా ఆయనే ఆజ్ఞాపిస్తానంటున్నాడు. ఆయన భూమి కలుగును కాకంటే కలిగింది, సృష్టి కలుగును కాకంటే కలిగింది. దేవుడు చెప్తున్నాడు, నీవు ఏదైతే పని చేస్తున్నావో, ఏ వర్క్లో నీవు ఉన్నావో ఆ వర్క్లో దేవుడు అంటున్నాడ, ఏమంటున్నాడు దేవుడు? ఇదిగో నా కుమారుడు నా కుమారు చేసే వర్కులు, ఆ పనిలో అతనికి, ఆమెకు, వారికి, ఆ కుటుంబానికి ఆశీర్వాదాలు కలుగునుగాక. వచ్చి ఆ ఆశీర్వాదాలు, మేలులు, ఆ ప్రాఫిట్, లాభం అంతా వారు పొందుకుందురుగాక అనగానే దేవుడు ఏం చేస్తాడు అంటే, ఆ మాట చెప్పగా వెంటనే అసలు లోబడి నీకు కావాల్సిన ఆశీర్వాదం తీసుకొచ్చి వస్తూనే ఉంటుంది, పెడుతూనే ఉంటాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. రాత్రంతా కష్టపడ్డా కానీ, వారు ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ వారు ఒక్క చేపను కూడా పట్టలేకపోతారు, పేతురు తనతో పాటు సహోదరులు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు దేవుడు పడవలో ఎక్కుతాడో వెంటనే దేవుడు చెప్పిన మాట ప్రకారంగా చేపలను వచ్చి వలలో పడ్డాయి. ఎందుకలా? వారు ఎంతో కష్టపడి, వారు తెలుసు చేపలు ఏ టైంలో ఎక్కడ ఏ విధంగా ఉంటాయి, ఎక్కడ వల వేయాలనేది, వాళ్ళు జాలర్లు కనుక. మరి ఎందుకు అలా అంటే యేసయ్య వాటికట్లా ఆజ్ఞాపించాడు, మీరు ఆగండి అని చెప్పాడు, ఇప్పుడు వెళ్ళి వలలో పడండి అని చెప్పాడు దేవుడు. ఆ మాట సృష్టి లోబడింది. ఈరోజు నువ్వు చేసే ప్రయత్నంలో నష్టం కలుగుతుందేమో నీకు, లాభం లేదు, దీవెన లేదు, అన్ని శాపాలే వెంటాడుతున్నాయి, నా తరతరాల శాపం వస్తుంది అనుకుంటున్నావు కావచ్చు. నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉన్న దేవుడు అన్నాడు కదండి. నీ కొట్లలో నీ యొక్క చేతిలో ఏ ప్రాఫిట్ లేకుండా, లాభం లేకుండా, డబ్బు లేకుండా, ధనం లేకుండా సాతాను దుష్టుడు నిన్ను ఇబ్బంది పెడుతున్నాడు. నీ చెంత చేతిలో ఒక్క రూపాయి లేకుండా, నీ పర్సు, నీ బ్యాంక్ డీటెయిల్స్ అంతా, బ్యాంక్ అకౌంట్ అకౌంట్ అంతా కూడా దేవుడు ఆ యొక్క సాతాను జీరో చేసేసాడు కావచ్చు నీకు పరిస్థితిని బట్టి. నా దేవుడు చెప్తున్నాడు, వాటికి నేను ఆజ్ఞాపిస్తాను, అది నింపబడును గాక, దీవించబడును గాక అనేటువంటి విషయం చెప్తా ఉన్నాడు. ఈ మాట విన్నప్పుడు నీకు అనిపించవచ్చు, ఇదేంటి డబ్బుల గురించి ఈ వాక్యం చెప్తుందని చెప్పేసి అనుకోకూడదండి. మనం తప్పుగా ఎప్పుడు అర్థం చేసుకో. దేవుడు ఎప్పుడు ప్రతి మనిషి తలగా ఉంచాలని కోరుకుంటాడు, తన పిల్లల్ని ఎప్పుడు తోకగా ఉంచేవాడు కాదండి. ప్రేమ దేవుని బిడ్డలారా, డబ్బు మనకు ఎప్పుడు మనకు అది అవసరం ఉంటుందో అంతవరకే మనం ఉపయోగించుకోవాలి, అంతవరకే దాన్ని మనం మెయింటైన్ చేసుకోగలగాలి. దురాశ ఉండకూడదు మనకు, ధనాపేక్ష ఉండకూడదు మనకు. మన అవసరాలు తీర్చబడి ఈరోజు కనీస అవసరాలు తీర్చబడని పరిస్థితి లేని పరిస్థితి, కనీసం అవసరాలు తీర్చబడలేని పరిస్థితులు ఎంతోమంది ఉంటా ఉంటా ఉన్నారు, నివాసం చేస్తూ ఉన్నారు. వారికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతున్నారు, అనేక జాబులకు తిరుగుతున్నారు, చేతులు డబ్బు లేకుండా ఏదో జాబ్ చేసుకోవాలి, బిజినెస్ చేసుకోవాలి, ఏదన్నా ఒక ఆఫర్ వస్తే బాగుండని అనుకుంటూ ఎదురు చూస్తున్నారు కావచ్చు. నీవు చేసే ప్రయత్నంలో నా దేవుడు చెప్తున్నాడు, నీకు దీవెన కలుగును గాక, నీకు దీవెన కలుగుతుందని నేను ఆజ్ఞాపిస్తున్నాను. ఇక్కడ నుంచి నువ్వు ఇది నువ్వు ఆజ్ఞాపించాను, నేను ఆజ్ఞాపిస్తున్నాను. నువ్వు ఏదే నేను నేను మిమ్మల్ని ఆ మంచి దేశంలో చేరుస్తాను, అది మీకు ఇస్తాను, ఆ మంచి జాబ్ ఇస్తాను, మంచి శాలరీ ప్రాఫిట్ని పెంచుతాను. మీకు కావాల్సిన మీరు ప్రయత్నం చేస్తున్నావు, నువ్వు ఏదైతే అటెంప్ట్ చేస్తున్నావో, నువ్వు ఎక్కడైతే వెళుతున్నావు, ఏ ప్రయత్నాలను ఉన్నావో ఆ ప్రయత్నాలని సఫలపరచబడును గాక. అవన్నీ నీకు దయచేయబోతున్నాను, అవి నువ్వు పొందుకోబోతున్నావు. నా కుమారుడు, నా కుమార్తె, నువ్వు ఏ పని చేస్తున్నా ఆ పనిలో దేవుని ముందుంచు, దేవుడు వాటిని దీవిస్తాడు, దేవుడు వాటిని ఆశీర్విస్తాడు, ఆజ్ఞాపిస్తాడు, అది కలుగును గాక అని చెప్తాడు. కనుక నీవు సొంత ప్రయత్నం చేస్తున్నావు, దేవుని ప్రక్కన పెట్టి సొంత ప్రయత్నం చేస్తున్నావు కావచ్చు. దేవుని ముందు పెట్టు, నీ ప్రయత్నాల్లో దేవుడు నీకు క్షేమాన్ని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాలను దేవుడు తీసుకొచ్చును గాక. ఆమేన్. ఇంత గొప్ప వాగ్దానం దేవుడిని తెలియపరుస్తుండగా సంతోషంగా ముందు ప్రార్థన చేసుకుందాం విశ్వాసంతో. మహాగండా పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రం చేస్తాం. అద్భుతమైన చక్కటి వాక్యం సందేశం మా ముందు నుంచి మమ్మల్ని బలపరిచింది వందనాలు చేస్తాం తండ్రి. ఈ దినం ప్రభు తండ్రి, ఈ గొప్ప వాగ్దానం మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నాలలో మేము దీవెన పొందుకున్నట్టుగా సహాయం చేయమని, కష్టములు, నష్టములు, బాధలు, బలహీనతలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలతో, అప్పుబాధలతో ప్రతి బిడ్డను తండ్రి మీరు జ్ఞాపకం చేసి గుర్తించండి. ఇప్పుడు వర్ధిలింపచేయమని వేడుకోవడం, నేను నా మహిమార్థమే ప్రతి బిడ్డను వాడుకుని సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించుకుని మీ నామం హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకమందున్న తండ్రి. Amen, amen, amen.